మిత్రులందరికీ నమస్తే. ఈరోజు ఉదయమే యోగాంధ్ర చూస్తున్నారు కదా, అదంతా కూడాను ఆ శిక్షణా కార్యక్రమం ఏదైతే ఉందో చాలా ప్రతిష్టాత్మకంగా మన రాష్ట్ర ప్రభుత్వం మరి మోదీ గారి పిలుపు మేరకు స్పందించి చేపట్టినటువంటి కార్యక్రమం. మన ప్రియతమ చంద్రబాబు నాయుడు గారు చాలా అవేర్నెస్ తోటి ప్రతి పౌరుడు కూడా యోగా శిక్షణ ద్వారా ఆరోగ్యాన్ని సొంతం చేసుకుని చాలా ఆరోగ్యకరమైనటువంటి జీవనం ప్రజలందరూ గడపాలనే కోరికతోటి గవర్నమెంట్ ఎంప్లాయీస్ని అలాగే గ్రామ అందరి పౌరుల్ని భాగస్వాములుగా చేస్తూ నెల రోజుల కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అది ఈరోజు ప్రారంభమైంది. మా గ్రామంలోని శ్రీ చెన్నకేశవ స్వామి దేవాలయ కళ్యాణ మండపంలో స్టార్ట్ అయిందన్నమాట ఇవాళ ఉదయం. దానిలో ప్రతి గ్రామం నుంచి కూడా, అంటే మండల గ్రామాల నుంచి కూడా గ్రామాల్లోని ప్రజలు ఒక ఐదుగురు, అలాగే ఆ గ్రామాల్లో ఉన్నటువంటి సచివాలయ ఉద్యోగులు అందరికీ కలిపి ట్రైనింగ్ ఐదు రోజులు ఇస్తున్నారు. ఈ ఐదు రోజుల తరువాత నెలలో ఇంకా మిగతా ఇరవై ఐదు రోజుల్ని ఆయా గ్రామాల్లో ఆ వాళ్ళు శిక్షణ తీసుకున్నటువంటి వాళ్ళు ఆ గ్రామ ప్రజలందరినీ కూడా సంఘటితపరిచి అవేర్నెస్ చేసి వాళ్ళందరికీ శిక్షణ ఇచ్చి ఆరోగ్యం దిశగా మన ఈ యోగా శిక్షణని తీసుకువెళ్ళాలని ప్రయత్నం అన్నమాట. అందులో భాగంగానే ఈరోజు ఉదయం ఆ కార్యక్రమంకి నేను కూడా వెళ్ళాను. ఈ వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళైతే మరి మా మండల అధికారులు, మొట్టమొదట ఉన్నటువంటి వారు మండల రెవెన్యూ అధికారి అంటే ఎంఆర్ఓ గారు, ఆ తర్వాత ఉన్నటువంటి డెవలప్ మండల డెవలప్మెంట్ అధికారి, మరి ఆవిడ చాలా చిన్న వయసులో ఉన్నారు, చాలా చక్కగా యోగా చేస్తున్నారన్నమాట. అంటే ఎండిఓ గారు, ఆ తర్వాత ఉన్నటువంటి వారు పేర్లు అందరివి నాకు కూడా బాగా తెలీదు, ఇక రేపు పరిచయం చేసుకుంటే కానీ తెలియదు అన్నమాట. చిన్నలింగాయపాలెం గ్రామంలోని హై స్కూల్లో డ్రిల్ మాస్టర్గా చేస్తున్నారు. తర్వాత ఉన్నటువంటి ఆవిడ మా కాకుమానులోని మా బాలికల గురుకుల పాఠశాల అనమాట. దాదాపు ఏడు వందల మంది పిల్లలు ఉంటారండి. ఇంతకుముందు కూడా నేను ఆ వీడియోస్ పెట్టాను. ఆ స్కూల్లో ఆడపిల్లలందరికీ కూడా యోగా నేర్పించేటటువంటి మహిళ అన్నమాట. వీరందరూ కడిపి కలిపి ఇక్కడ మా గ్రామంలోని కళ్యాణ మండపంలో మండల గ్రామాల్లో వాళ్ళందరికీ ట్రైనింగ్ ఇస్తున్నారన్నమాట. ఈ పరిచయాన్ని ముందు చెప్పేసిన తర్వాత చక్కగా ఏ ఆసనానికి ఆసనమే ఉండే విధంగా నేను పైన క్యాప్షన్ పెట్టి ఇస్తున్నాను. ఎందుకంటే యోగా అంటే నాకు చాలా ఇష్టం. నేను చాలా చిన్నప్పటి నుంచే యోగాలో చాలా శిక్షణలు అలాగే చేయటం ఇవన్నీ ఉండేవి అన్నమాట. దాదాపు ఒక పది సంవత్సరాల నుంచి మాత్రమే కొంచెం అనారోగ్యాలు ఎమ్మడబడిన తర్వాత, అనారోగ్యాలు కాదు, కరోనాకు ముందు కరోనా తర్వాత అయినాయి కదా ప్రతి వాళ్ళకి జీవితాలు. ఆ కరోనా ముందు ఉన్న పరిస్థితుల వల్ల ఆరోగ్యాలు కాస్త దెబ్బతింటున్న తర్వాత మానేసా. కానీ లేకపోతే అంతకుముందు ఎప్పుడు కూడా యోగా ప్లస్ ప్రాణాయామం ఇవన్నీ నిత్య కృత్యంగా ఉండేదన్నమాట జీవితంలో.
అటువంటి కార్యక్రమంలో ఇప్పుడు మళ్ళా చేయలేకపోయినా వెళ్ళి చూడటం, ఎంతో కొంత చేయగలిగినంత పాల్గొనడం అయితే ప్రతి ఒక్కళ్ళు చేయాలని ఈ సందర్భంగా ఈ వీడియో ద్వారా నేను తెలియచేస్తూ చక్కగా ఇంకా వీడియో చూద్దాం. ఇవాళ కొంచెం అంటే సగమే పెట్టడం జరుగుతుంది. రేపటి ఉదయం ప్రాణాయామం అవన్నీ పెడతానన్నమాట. మీకు చూస్తుంటే కూడా అర్థమవుతుంది కదా. తాడాసనం ఫస్ట్, నిలబడే ఆసనాలు ఒక ఐదు, కూర్చునే ఆసనాలు ఒక ఐదు, ఆ తర్వాత ప్రాణాయామం, ఆ తర్వాత మెడిటేషను అన్నీ ఒక ప్రణాళిక ప్రకారం వచ్చే విధంగా టైం టేబుల్ కూడా ఇచ్చి అందులో పర్ఫెక్ట్గా చేస్తున్నారనమాట. సరే, ఇంకా మరి వీడియోకి వెళదాం. నమస్తే, అందరూ కూడా చూడండి చక్కగా, మీ మిత్రులందరికీ కూడా చూపించండి.
బాడీ రిలాక్స్ అయిపోతుంది. Next observe my demonstration. వృక్షాసనం అండి, ఒకసారి చూడండి.
స్టాండింగ్ పొజిషన్లో సమస్థితిలో చేతులు రెండు సైడ్ వరకు పెట్టుకొని తర్వాత మన యొక్క రైట్ ఫీట్ని లెఫ్ట్ థై మీద అలా ప్యారలల్గా ప్రెస్ చేసి ఉంచి ఎంత పైకి వెళ్తే అంత పైకి తీసుకొని తర్వాత మన యొక్క బోత్ హ్యాండ్స్ని సైడ్ వర్డ్ స్లోగా side ward upward over the head. Your both hands position is clap position, namaskar position. స్లోగా రిలీజ్ చేస్తూ మళ్ళీ హ్యాండ్స్ డౌన్, అలాగే లెగ్ డౌన్, రిలాక్స్. అలా ఫైవ్ టైమ్స్, ఒక వైపు ఫైవ్ టైమ్స్, ఇంకొక వైపు ఫైవ్ టైమ్స్. లెఫ్ట్ రైట్ ఫుట్ని లెఫ్ట్ థై మీద, అదేవిధంగా లెఫ్ట్ ఫుట్ని రైట్ థై మీద బ్యాలెన్స్ చేసి కొంచెం సేపు అలాగా పెట్టంగానే వెయిట్ మెయింటైన్ చేయటం ఒక కాలు మీద కష్టంగా ఉంటుంది కాబట్టి కొంచెం సేపు జస్ట్ ఒక త్రీ సెకండ్స్ అలా మెయింటైన్ చేసి తర్వాత మీ యొక్క బోత్ హ్యాండ్స్ని, మీ యొక్క రెండు చేతుల్ని side ward to upward in over the head. Hands position is namaskar position or clap position. Touch the ears, almost touch the ears అయితే హ్యాండ్స్ ఖచ్చితంగా నమస్కార్ పొజిషన్కి వచ్చేస్తాయి. బాడీ నర్వస్ సిస్టమ్ బాగా యాక్టివేట్గా ఉంటుంది. Maintain maintain your postures ten seconds or five seconds. Okay, start the asana. సమస్థితిలో ఉండండి అందరూ.
ఈ రైట్ లెగ్ని లెఫ్ట్ లెగ్ మీద తీసుకుందండి. రైట్ లెగ్ని ఎంతవరకు పైకి వస్తే అంతవరకు పుల్ చేసి ఆ థై మీద ప్లేస్ చేయాలండి.
ఎంతవరకు వస్తే అంతవరకు
స్లోగా మీ కాన్సన్ట్రేషన్ అంతా చాలా ఓకే.
బ్యాలెన్స్ చేయండి, కాన్సన్ట్రేషన్ అనేది
స్లోగా arms raise upward,
గాలి తీసుకో, గాలి తీసుకుంటూ
take your overhead namaskar position.
కొంచెం నమస్కారాన్ని పుల్ చేయండి అండి, అంటే ఎల్బో బెండ్ చేయకుండా స్ట్రైట్గా వస్తే హ్యాపీ.
Touch the ears, almost straight hands.
maximum ప్రయత్నం చేయండి అండి. One, two, three, four and five. Slowly relax, slowly relax.
Slowly relax in position. ఎలా అయితే మనం పైకి వెళ్ళామో అదే పోస్చర్ నుంచి hands down, leg release.
Okay, leg release,
ఇలా ఫైవ్ టైమ్స్ రైట్ ఫుట్ మీద, ఫైవ్ టైమ్స్ లెఫ్ట్ ఫుట్ మీద.
standing relaxation.
సమస్థితి. మన యొక్క పాదాలని జస్ట్ ఒక టూ త్రీ ఇంచెస్ ఇలా పెట్టేసుకొని హ్యాండ్స్ అప్. తర్వాత స్లోగా ఎయిర్ తీసుకుంటూ పైకి వెళ్ళాలి. ఇక్కడ నుంచి ఎయిర్ తీసుకుంటూ పైకి వెళ్ళాలి. రిలీజ్ చేస్తూ పొట్ట రిలీజ్ చేయగానే ఆటోమేటిక్గా పొట్ట లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి స్లోగా బెండ్ అవుతూ మన యొక్క రెండు చేతులు రెండు పామ్స్ని మన మో కాళ్ళ యొక్క పాదాలకు ఇరువైపులా ఉంచుకోవాలి. అది మోకాలు బెండ్ చేయకూడదు, నీ బెండ్ చేయకూడదు. ఆ విధంగా మెయింటైన్ చేయాలి. పాదహస్తాసనం ఫ్లెక్సిబిలిటీ కాబట్టి స్లోగా మెయింటైన్ చేయండి.
ఇంకోసారి చేద్దాం. ఆక్సిజన్ తీసుకుంటూ చేతులు పైకి లేపాలి. ఆక్సిజన్ వదులుతూ బాడీని ముందుకు తీసుకెళ్ళాలండి, సాగదీస్తూ బెండ్ చేయాలి. ఎంతవరకు బెండ్ అవుతారో అంతవరకు బెండ్ అవ్వండి. వన్, టూ, త్రీ, ఓపొద్దండి, ఓపకూడదు. Four and five. Slowly oxygen తీసుకుంటూ పైకి రావాలండి. ఆర్మ్స్ ఆక్సిజన్ రిలీజ్ చేస్తూ చేతులు సైడ్కి మెల్లగా వదలాలి. Relaxing standing position. మీరు
నెక్స్ట్ ఆసన వచ్చేసి అర్ధ చక్రాసన. ప్రెస్ చేయండి. ఈ ఫింగర్స్ వెనక్కి హిప్ మీద పెట్టుకోండి. తర్వాత స్లోగా గాలి తీసుకుంటూ ఎయిర్ని ఇన్హేల్ చేస్తూ శ్వాసని లోపలికి పీల్చుకుంటూ వెనక్కి హాఫ్ స్క్వాట్ లాగా ఇలా బెండ్ అవ్వండి. మీకు ఎంతవరకు వస్తే అంతవరకు బెండ్ అవ్వండి. తల వెనక్కి వెళ్తేనే మన స్పైన్ వంగుతుందండి. కాబట్టి మోకాళ్ళు వంచకూడదండి.
ఓకే.
రిలాక్స్ అవ్వండి. ఒక్క నిమిషం. సమస్థితి.
అబ్జర్వ్ చేస్తున్నారండి. రెండు వైపులా ఇలా చేయాలి. స్ట్రైట్గా ఉండాలి హ్యాండ్. మన అప్
ఒక త్రీ ఫీట్ ఈ ప్లేస్ నుంచి first leg stretch, simultaneously arm stretch. Slowly bend towards your left side.
Forward.
పైకి నా అరిచేతిని చూస్తూ ఉండాలండి. మీరు ట్రై చేయండి. ట్విస్టింగ్ ఎలా ఉండాలి. ఎక్కడ మోకాళ్ళు బెండ్ చేయొద్దండి. బెండ్ అయ్యేంత వరకు బెండ్ అవ్వండి. Knees don't bend your knees, స్ట్రైట్గా ఉండాలి. స్లోలీ అప్, ఆక్సిజన్ తీసుకుంటూ లేవండి. ఓకే, మీ పాదాన్ని సమస్థితి తీసుకురండి మళ్ళీ. ఓకే, రైట్ సైడ్ అట్లా వద్దండి, జస్ట్ సేమ్ పొజిషన్ తీసుకురామని చెప్పారు. కుడివైపు కుడి ఫుట్ చేతులు నన్ను చూస్తూ ఉండాలి, నా వైపు. మీ అరిచేతులు మా వైపు, స్టేజ్ వైపు ఉండాలి. ఇక్కడ ఒక ఫైవ్ బ్రీత్స్ నార్మల్ బ్రీత్ తీసుకోవాలి మీరు. ఐదు ఆక్సిజన్స్ మీరే స్లోగా నార్మల్ బ్రీత్స్ ఫైవ్ టైమ్స్. అరచేతి నా వైపు చూడాలి, మోకాలు ఉంచకూడదు. స్లోలీ అప్, స్లోగా పైకి లేవాలి. ఆక్సిజన్ తీసుకుంటూ పైకి లేవండి. అలాగే మీ పాదాన్ని స్ట్రైట్గా మూవ్ చేయండి. తర్వాత రైట్ సైడ్ పాదాన్ని రైట్ సైడ్ ట్విస్ట్ చేయండి. అక్కడే ఉండండి అలాగే స్టాండింగ్ పొజిషన్లో. ఓకే, భద్రాసన. ఆసనం పేరు భద్రాసన అండి. మీ కాళ్ళు అబ్జర్వ్ my devotion ఒకసారి చేస్తా చూడండి. సిట్టింగ్ పొజిషన్లో సమస్థితి అంటే ఇలా ఉండేదండి. చేతులు హిప్స్ అయిన ప్లేస్ చేసి బాడీ స్ట్రైట్గా పెట్టి
సిట్టింగ్ పొజిషన్లో యోగా రిలాక్సేషన్కి స్ట్రైట్గా ఉండడానికి ఇది ఎలాగా స్ట్రైట్గా మన యొక్క బోత్ లెగ్స్ మూవ్ ఫార్వర్డ్, స్ట్రైట్గా ఉంచుకోండి. నెక్స్ట్ స్టెప్ మన యొక్క బోత్ లెగ్స్ని fold the both legs, move backward. మన యొక్క సీట్ పోస్చర్లోకి బోత్ లెగ్స్ని లోపలికి మర్చుకోవాలి.
అలా సార్ చేస్తున్నారు చూడండి. ఎక్కడ వరకు వస్తే అక్కడ వరకు తీసుకోవచ్చండి. లోపలికి వస్తుంది చాలా మందికి, ఫ్లెక్సిబిలిటీ ఉన్న వాళ్ళకి తీసుకోండి.
సార్ ఆసనాలు ఆసనాలు షేక్ చేయొద్దని చెప్పి ఇందాక మీరు ఎలాంటి మూమెంట్ ఇవ్వద్దు, స్ట్రెచ్చింగ్ అంతే, జస్ట్ సాగదీయటం మాత్రం ఆసనాస్.
మన యొక్క రెండు చేతుల్ని
మీరు ఎంత
లోపలికి తీసుకోవాలి. ఇంకా మీకు ఎంతవరకు వస్తే ఫ్లెక్సిబిలిటీని బట్టి లోపలికి లాక్కుంటూ శ్వాస తీసుకుంటూ మన యొక్క రెండు మోకాళ్ళని భూమికి ఆనేలా ప్రెస్ చేస్తూ గాలి రిలీజ్ చేయాలి. కరెక్ట్ పోస్చర్ ఇది. ఇది లేడీస్కి బాగా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ ఆసన వజ్రాసనం.
వజ్రాసనం, ఎస్ వజ్రాసనం అండి. ఇప్పుడు observe my demonstration. Next leg fold చేయండి అండి.
మీ యొక్క పాదాలు సీట్ని తాకేలా కూర్చోవటం, స్ట్రైట్గా ఉండాలి.
Keep your back bone straight. నడుము నిటారుగా ఉంచాలి.
మీ యొక్క చేతులు మోకాళ్ళ దగ్గర ఇలా
మీ చేతులు మోకాళ్ళ మీద ప్లేస్ చేయండి.
ఇన్హేల్, ఎక్స్హేల్.
Five normal breaths.
దాన్ని గమనిస్తూనే చేస్తూనే పోస్చర్లో five or ten seconds maintain చేయాలి.
Okay, relax. First ఒక లెగ్ రిలీజ్ చేయండి. Next another leg. Take relax position.
ఆసన పోస్చర్లోకి ఎలా అయితే వెళ్తామో అలాగే స్టెప్ బై స్టెప్ రిలీజ్ అవ్వాలండి. చెప్తున్నాము, ప్రాక్టీస్ తర్వాత చూసుకోండి. ఎలా అయితే మనం ఆసన పోస్చర్కి వెళ్తామో అలాగే స్టెప్ బై స్టెప్ రిలీజ్ అవుతూ మళ్ళీ సమస్థితికి వచ్చేయాలి. మన యొక్క చేతులు వజ్రాసన పొజిషన్లో ఉండాలి. First position Vajrasana position. Next lift the body, స్ట్రైట్గా ఉండాలి. పైకి లేచి తర్వాత మన యొక్క బోత్ హ్యాండ్స్ని హ్యాండ్స్ ఫస్ట్ ఫార్వర్డ్, తర్వాత నిదానంగా హిప్ మీద తీసుకొచ్చుకోవాలి. ఇందాక ఎలా అయితే మనం అర్ధ చక్రాసనంలో ఉన్నాం అలాగా జస్ట్ ఆఫ్ బెండ్ అవ్వాలి. ప్లస్ మీరు ఎంతవరకు అయితే ఉండగలుగుతారో అంతవరకు బెండ్ అవ్వండి. ఆఫ్ అర్ధ ఉష్ట్రాసన,
ఒకసారి నీస్ మీద నీ స్టాండ్ అవ్వండి అందరూ. ఓకే,
వజ్రాసన ఫస్ట్, తర్వాత lift your posture, hands forward back.
hands on hip, చేతులు నడుము మీద పెట్టుకుని Hands on hip, చేతులు నడుము పెట్టండి. ఇంకా మనం ఇంత అర్ధ చంద్రాకారం చేసాం కదండి. జస్ట్ ఇట్లా ఉన్నప్పుడు స్టాండింగ్ పొజిషన్ ఉన్నప్పుడు ఆక్సిజన్ తీసుకోండి, బెండ్ అయినప్పుడు రిలీజ్ చేయండి.
షోల్డర్స్
బ్యాక్ బెండ్ అవ్వాలి. జస్ట్
షోల్డర్స్ వెనక్కి వేసుకుంటేనే బెండ్. చెస్ట్ షోల్డర్స్ ఎప్పుడు ఫస్ట్ గాలి, తర్వాత బెండ్ అవ్వాలి.
మీ హిప్ని ముందుకు నెట్టండి. Just push your hip towards forward. Five normal breaths, ఐదు నార్మల్ బ్రీత్స్ తీసుకున్నాండి. Come to the position. మీరు జస్ట్ ఒకళ్ళు ముందు ఒకళ్ళు వెనకాల చేస్తున్నారండి. ఎవరైతే ఫైవ్ నార్మల్ బ్రీత్స్ అవుతాయో వాళ్ళు ముందు ఫార్వర్డ్ వచ్చేసేయండి. వేరే వాళ్ళ కోసం వెయిట్ చేయొద్దు, కమాండ్ కోసం కూడా. ఎందుకంటే కొంచెం చేయటం లేట్ అవుతుంది కొంతమంది, కొంతమంది చెప్పంగానే చేస్తున్నారు. అందుకని మీకు ఫైవ్ నార్మల్ బ్రీత్స్ అయిన తర్వాత come to the position, come to the Vajrasanam. Now observe my demonstration Ushtrasanam. ఒకసారి చూడండి.
మన యొక్క రెండు చేతుల్ని ఎప్పుడైతే Vajrasana position, standing, hands up, మన యొక్క అరచేతుల్ని పాదం దగ్గర ఉంచుకోవాలి లేదా హీల్ అందకపోతే రెండు చేతులు తీసుకొని హెడ్ని పైకి బెండ్ చేస్తూ ఎంతవరకు ఇందాక హాఫ్ చేసాం అర్ధ ఉష్ట్రాసన, ఇది ఫుల్గా ఉష్ట్రాసన కాబట్టి ఫుల్గా బెండ్ అయిపోవాలి. యాంకిల్స్ పాదాల దగ్గర వెళ్ళలేకపోతే యాంకిల్స్ పట్టుకోవచ్చు. వేలు మీద మాత్రం.
రిలాక్స్. చేతులు come to the position, come to the Vajrasana position.
మొదటి రోజు ఆసనాలు ఇంతవరకు, తర్వాత ప్రాణాయామం కూడా చేయించి ముగించారనమాట. ఇంకా మిగతావి రేపటి సెక్షన్లో చూద్దాం.